ఉమ్మడి నెల్లూరు జిల్లా ఓజిలి మండలం రాజుపాలెం వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరికి గాయాలైన సంఘటన చోటు చేసుకుంది. నెల్లూరు నుంచి కడపకు మిల్లర్ లోడుతో వెళ్తున్న దోస్త్ వాహనం ముందు వెళ్తున్న లారీని ఢీకొనడంతో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదం తిరుపతికి చెందిన డ్రైవర్ నవీన్తో పాటు కడపకు చెందిన మరో వ్యక్తి కిరణ్కు గాయాలయ్యాయి. క్షతగాత్రులను హైవే అంబులెన్స్ ద్వారా గూడూరు ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందించారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.